సిటీ న్యూస్కి స్వాగతం.
గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు అక్కినేని కుటుంబం పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, అక్కినేని నాగార్జున గారు కోడలైనటువంటి, మాజీ కోడలైనటువంటి సమంత గారు నాగార్జున చెప్తేనే కేటీఆర్ గారి దగ్గరికి పంపిస్తే వెళ్ళకపోవడం కారణమని, ఇలాంటి ఒక మహిళపై, మహిళా మంత్రిగా ఉండి ఒక మహిళపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని చెప్పి నేను విమర్శిస్తూ, ఈరోజు సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి మంచి పేరు ఉన్నది అక్కినేని కుటుంబానికి. అలాంటి కుటుంబాన్ని అగౌరవపరచడం సరైనది కాదు. సురేఖ గారు, మీరు కూడా ఒక మహిళా నాయకురాలు. మహిళా ఇండస్ట్రీ చాలామంది ఎంతో పేరు ప్రఖ్యాతలు మహిళలు ఎంతో సినిమాలు తీసి వాళ్ళ సామాజిక సినిమాలు కానీ భక్తిపరమైన సినిమాలు తీసి మహిళలు ఎంతో అభ్యున్నతి కొరకు వాళ్ళు సినిమాలు తీస్తే, మీరు మహిళ అయి ఉండి ఒక సమంత గారి పైన మరియు అక్కినేని నాగార్జున ఫ్యామిలీ పైన ఇంతటి ఈ మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే దశల వారీగా మిమ్మల్ని మా అభిమాన సంఘాలమై ఉండి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి మరియు ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళి మీ పైన భగ్గుమంటున్నారు. అదేవిధంగా మొన్నటికి మొన్న హైడ్రా పేరుతో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్కన్వెన్షన్ కూలగొట్టడం వలన ఇదే విషయంలో మేము అభిమానులము చాలా బాధాకరంగా ఉన్నాం. కాబట్టి అదేవిధంగా మరోమారు మీరు ఇలాంటి సమంతపై నాగార్జున చెప్తేనే కేటీఆర్ దగ్గరికి పోలేదు, ఈ రకంగానే నాగ చైతన్యకు సమంతకు విడాకులైందని చెప్పడం అది సరైనది కాదు. మీరు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పి మాకు అభిమానులను క్షమాపణ చెప్పాలి. ఏదో ట్విట్టర్లో, ఏదో యూట్యూబ్లో చెప్పుడు కాదు. మీరు మీడియా ముందు మీరు ఎట్లా మాట్లాడినరో అదే విధంగా మీరు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటూ, వరంగల్ నుంచి వెళ్ళి అక్కినేని వంశ అభిమాన సంఘం నుంచి వెళ్ళి అధ్యక్షుడు నేను, నాగ చైతన్య ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మున్నా, మా అభిమాన సంఘాల పెద్ద ఎత్తున మిమ్మల్ని సహించమని చెప్పి క్షమాపణ వెంటనే చెప్పాలని కోరుతూ.